హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు అయితే ఫోటోషూట్కి వెళ్తున్నాను. ఫోటోషూట్ అయితే నాకైతే మా డాడీ అయితే తీస్తున్నారు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఫొటోస్ అన్నీ అయిపోయిన తర్వాత మీకు ఫొటోస్ పంపిస్తాను. ఫైనల్గా అయితే నేను రెడీ అయిపోయాను. ఇదే నా షూట్కి శారీ. ఫైనల్గా అయితే నేను లొకేషన్కి అయితే వచ్చేసాను. ఇక్కడే నా ఫోటోషూట్ అయితే జరుగుతుంది. నా షూట్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకైతే పిక్స్ పంపిస్తాను. Bye friends. నా ఫోటోషూట్కి అయితే మా ఫ్రెండ్స్ అందరూ అయితే హెల్ప్ చేశారు. వీళ్ళ నా ఫ్రెండ్స్ అందరూ. బాయ్.